హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను క్రిస్పీగా, టేస్టీగా అండ్ హెల్దీగా millet dosa చేసి చూపించబోతున్నాను. millet dosa అంటే టేస్ట్ ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? టేస్ట్ అయితే అదిరిపోద్దండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. అండ్ ఈ దోశలో మనం బియ్యం వేయమన్నమాట. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా ఈ దోశలు తీసుకోవచ్చు. అండ్ మిల్లెట్ దోశతో పాటు డిఫరెంట్ స్టైల్లో కొబ్బరి చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో వీడియోకి వెళ్ళి చూసేద్దామా? టేస్టీ, క్రిస్పీ అండ్ హెల్దీ దోశలు ఎలా వేసుకోవాలో పదండి. ముందుగా ఒక కప్పుతోని మినప్పప్పు తీసుకోవాలి. ఏ కప్తో మీరు మినప్పప్పు తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు రాగులు తీసుకోవాలి. రాగుల్లో చాలా కాల్షియం ఉంటుందండి. మన ఎముకలకి, అలాగే హెయిర్కి, స్కిన్కి, తర్వాత గ్లూకోజ్ లెవెల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అంటే డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది. అలాగే ఒక హాఫ్ కప్పు జొన్నలు తీసుకోవాలి. జొన్నల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. జొన్నలు రోజు తీసుకుని వల్ల హార్ట్కి చాలా మంచిది, క్యాన్సర్ రాకుండా ఆపుతుంది, అలాగే డయాబెటిక్ కూడా కంట్రోల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక అరకప్పు సాములు వేసుకోవాలండి. దీన్నే లిటిల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. ఇది తీసుకుని వల్ల డయాబెటిక్ కంట్రోల్గా ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఆపుతుంది, అలాగే జీర్ణశక్తి కూడా పెంచుతుంది. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనుకోండి, నేను కొన్నే చెప్తున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు కొర్రలు తీసుకోవాలి. కొర్రలు తీసుకుని వల్ల ఏమవుతుందంటే హార్ట్కి మంచిదండి, డయాబెటిక్ కంట్రోల్ ఉంటుంది, స్కిన్కి హెయిర్కి మంచిది, అలాగే ఎముకలు కూడా గట్టిపడతాయి అనమాట. అండ్ ఇమ్యూనిటీ కూడా పెంచుతుందండి. ఈ మిల్లెట్స్ అన్నీ వేసుకున్నాం కదా, లాస్ట్లోని ఒక అరకప్పు అటుకులు వేసుకోవాలి. తర్వాత ఒక 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసిన వల్ల ఈ dosa బ్యాటర్ అనేది చక్కగా పులుస్తుందండి. ఇప్పుడు ఇవంతా బాగా కలుపుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోని నీళ్లు పోసుకొని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక 8 గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలండి. నార్మల్గా మనం బియ్యంతో దోశలు చేస్తాం చూసారా, అది 4 గంటలు నానిపోతే సరిపోతుంది. బట్ ఈ మిల్లెట్స్ కొంచెం టైం పడుతుందండి నానడానికి, అందుకే ఒక 8 గంటల పాటు మీరు నానబెట్టాలన్నమాట. సో ఇలా పక్కన పెట్టేసుకోండి. 8 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదంతా ఈ వాటర్ అంతా పారేసి ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం dosa పిండికి ఎలా మిక్సీ చేసుకుంటామో ఎగ్జాక్ట్లీ అలానే మిక్సీ చేసుకోవాలండి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, బట్ మిక్సీ జార్లో వేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు. సో ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రాత్రంతా పక్కన పెట్టేసుకోండి. నార్మల్గా మనం dosa ఎలా చేస్తామో అలాగేనండి. సో ఇప్పుడు సింపుల్గా చట్నీ చేసి చూపిస్తానండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒక చిన్న మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోండి. అలాగే ఒక 2 టీ స్పూన్ పెరుగు తీసుకోండి, పులుపుదనం వస్తుందన్నమాట ఈ పెరుగు వల్ల. అలాగే కొంచెం కొత్తిమీర, అల్లం ఒక ఇంచు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం చట్నీ ఎలా చేసుకుంటామో అలాగే అనమాట. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లోని ఈ చట్నీ అంతా షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కొంచెం ఆయిల్లోని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, తర్వాత కొంచెం ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోండి.
మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఈ తాలింపు చట్నీలో కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది సింపుల్ అండ్ టేస్టీ చట్నీ. ఈ చట్నీ దోశలోకే కాదండి, ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ నేను మూత ఓపెన్ చేశాను, చూడండి పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఇదంతా పిండంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే బాగా పులిసింది కాబట్టి. కలుపుకున్న తర్వాత మీరు అంటే ఎన్ని దోశలు వేసుకుంటారో దాన్ని బట్టి కొంచెం పిండి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ పిండి మీరు 3 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. సో నేను కొంచెం పిండే తీసుకుంటున్నాను, తక్కిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో ఎంత పిండి తీసుకున్నారో ఆ పిండిలోనే ఉప్పు వేసుకోండి, రిమైనింగ్ పిండిలో మాత్రం ఉప్పు వేసుకోకండి. ఉప్పు వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి ఎక్కువ పులిసిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దోశలు వేసుకోవాలి. తవాని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ దోశకి అప్లై చేసుకోవాలండి, తర్వాత మీరు అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు ఒక 2 గరిటెలు పిండి వేసుకొని మనం దోశలకు ఎలా వేసుకుంటే అలా సన్నంగా చక్కగా రౌండ్గా చేసుకోవచ్చు అనమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది. మీకు మంచి క్రిస్పీగా రావాలనుకుంటే లో టు మీడియం ఫ్లేమ్లో మీరు ఈ దోశని కాల్చుకున్నారు అనుకోండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో కాల్చుకోకండి, మెత్తగా అయిపోద్ది. కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా ఎర్రగా వచ్చిన వరకు కాల్చుకోవాలన్నమాట. పైన ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, మంచి కలర్ వచ్చింది చూసారు కదా. మీకు క్రిస్పీగా వద్దు, కొంచెం మెత్తగా ఉండాలనుకుంటే మరీ సన్నంగా పాముకోకుండా కొంచెం థిక్గా ఉంచుకొని ఫ్లేమ్ని హై చేసుకోండి. మెత్తగా దోశలు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ బ్యాటర్తో మీరు క్రిస్పీగా దోశలు వేసుకోవచ్చు, మెత్తటి దోశలు కూడా వేసుకోవచ్చు. సో అంతేనండి, రెడీ అయిపోయింది healthy and tasty multigrain dosa. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు అబ్బా ఎంత బాగుందో అని. అండ్ హెల్దీ కూడా. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.